ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం విఫలమైపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు, హత్యాకాండలు అదేగా చెప్తున్నారు.
ఏ నెల రోజులకే.
మరి
ఈరోజు ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల పద్నాలుగుకు ముందు ఎలా ఉంది, రెండు వేల నాలుగుకు ముందు ఎలా ఉంది? రెండు వేల నాలుగు ముందాక ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలందరూ ఐకమత్యంగా కలిసి పనిచేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే రోజులై. తర్వాత ఏదైతే ఈ మహామేత వచ్చాడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, సరే కొన్ని మంచి పనులు చేస్తే చేసి ఉండొచ్చు, నేను కాదంటలేదు. కాకపోతే హత్యా రాజకీయాలు ప్రోత్సహించింది ఎవరు? ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాదా? ఆ రోజు మొదలుపెట్టిన హత్యా రాజకీయాలు ఆ పరంపర రెండు వేల తొమ్మిదిలో వారు స్వర్గస్థులైన తర్వాత కూడా వాళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నాడో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ అరంగేట్రం, గతంలో ఎంపీగా ఉన్న వ్యక్తి ఒక పార్టీ పెట్టి అదేదో కాంగ్రెస్ పార్టీని ఎదిరించాను, సోనియమ్మని ఎదిరించిన ధీరుడు అని చెప్పి చెప్పుకున్నారు అప్పట్లో. అదే వ్యక్తి పార్టీ పెట్టాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే వైఎస్ రాజ జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్న తెలుగుదేశం పార్టీ ఆత్మగౌరవ పునాదుల మీద అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీ పులివెందుల సమాధి మీద నుంచి పుట్టిన పార్టీ. అంటే వైఎస్ రాజశేఖర హత్య రాజకీయాలు ప్రోత్సహించిన మహామేత సమాధిని పుట్టిన ఒక సానుభూతి కోసం పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక బేసిక్ క్వాలిఫికేషన్, ఒక లీడర్గానో ఒక ఒక గవర్నమెంట్ పదవిలో ఉండాలంటే ఒక బేసిక్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఒక ఒక రౌడీ, ఒక రేప్ అన్నా చేయాలా, ఒక కూ కూలీ అన్నా చేయాలా, ఒక దొంగతనమో, ఒక రౌడీ రౌడీయిజమో, లేకపోతే ఒక రౌడీ షీట్ ఉంటామో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు ప్రతిపక్ష నాయకుల ఆఫీసుల మీదకి ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేయాలా, లేదంటే ఏదో ఎవరో ఎవరో ఒకరు హత్య చేయాలా. అప్పుడు దాని వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళని స్క్రూటినీ చేసి వాళ్ళకు తగ్గ పదవిని వాళ్ళు కేటాయిస్తారు. తెలుగుదేశం పార్టీలో అట్లాగా అదే మా అధినేత నారా chandrababu naidu గారు, మా యువనేత నారా లోకేష్ గారు ప్రస్తుత మంత్రిగా ఉన్నారు. ఏ రోజు కూడా హత్య రాజకీయాలు, రౌడీజాన్ని ప్రోత్సహించాలా. ఈ రోజు చెప్తున్నా, chandrababu naidu గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఈ రోజు కూడా మాకు ఎటువంటి కక్షపూరిత వైఖరి అవలంబించమని చెప్పలేదు, చెప్పరు కూడా. ఈరోజు ప్రధానంగా చూసుకుంటా ఉంటే ఇప్పటికి కూడా మాకు చెప్తుంది రాష్ట్ర అభివృద్ధి జరగాల, ఎవరు పగ ప్రతీకారాలు ప్రతీకారతో ముందుకెళ్ళొద్దని చెప్పి చెప్తా ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఈరోజు నెల రోజులు అవ్వకుండానే జగన్మోహన్ రెడ్డి దెయ్యాలు వేదాలు వల్లించినట్లు, దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్టు గత ప్రభుత్వం హయాంలో ఐదు సంవత్సరాల పాటు ఎన్ని హత్యలు జరిగినాయి, ఎన్ని మానభంగాలు జరిగినాయి, ఎన్ని మహిళలపైన దాడులు జరిగినాయి, నడి రోడ్డు మీద ఏ విధంగా చంద్రయ్య గారిని జాలయ్య గారిని చంపారో మీ అందరూ చూసిన విషయమే. కానీ ఈరోజు చూసుకుంటా ఉంటే ఈ ఐదేళ్లలో జరిగిన అక్రమాలు అరాచకాలన్నీ అసలు జరగనట్లే, మాకేమీ తెలియనట్లే ఉండి ఈరోజు నెల రోజులు కూడా గడవక ముందే ముప్పై ఐదు హత్యలు జరిగినాయని చెప్పి అబద్ధాలు చెప్పడం, ఈ అబద్ధాలు చెప్పడము, ఈ ఫేక్ ప్రాపగాండా వైఎస్ఆర్సీపీ పార్టీకి వెన్నుతో పెట్టిన విద్య. అట్లాగే చూసుకుంటా ఉంటే ఈరోజు ప్రధానంగా చూసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి దీక్ష ఎందుకు చేస్తున్నాడండి?
ఎవరో వినుకొండలో ఇద్దరు వైకాపా పార్టీకి సంబంధించిన గ్యాంగ్స్టర్స్ కొట్టుకుంటే ఒక వ్యక్తి చనిపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ ప్రేరేపిత హత్యగా సృష్టించి మొన్న వినుకొండ వెళ్ళి పరామర్శించినట్టు యాక్షన్ చేసి ఆ రోజు ఎందుకు వెళ్ళాడో అర్థం కాదు, ఎవరి గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాదు. వినుకొండలో గతంలో ఏ విధంగా అయితే బొల్లా బ్రహ్మనాయుడు అనే వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని అసభ్యకరమైన మాటలు, ఎన్ని దాడులు, పోలీసులు గాలిలోకి ఫైరింగ్ చేసే పరిస్థితి వచ్చింది. ఏ రోజన్నా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో గాలిలో ఫైరింగ్ చేసే పరిస్థితి దాకా వచ్చిందా? ఇటువంటి అరాచకాలు జరిగినాయా? మరి ఈ అదే వినుకొండలో మొన్న ఎవరో ఇద్దరు గ్యాంగ్స్టర్ చచ్చిపోతే, ఒక వ్యక్తికి చనిపోతే తెలుగుదేశం పార్టీకి ఆ బురదను అంటి అంటించి ఈరోజు ఏం లేదండి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ప్రధాన ఎజెండా ఏంటంటే గత లాస్ట్ ఐదేళ్లలో ప్రభుత్వం ప్రజలు ఇచ్చే అధికారాన్ని దుర్వినియోగం చేసి అధికార దురంకారం, అధికార మతంతో ముందుకెళ్ళి ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన పెట్టుబడుల్ని, పరిశ్రమల్ని తరివేసిన వ్యక్తి కమిషన్ల కోసం కక్కుర్తిపడి మరి ఇప్పుడు అదే పరిస్థితి అదే పరిస్థితి రిపీట్ చేస్తున్న ప్రతిపక్ష నాయకుడు హోదాలో పాత్రలు పోషిస్తూ బాధ్యతాయుతంగా మెలగాల్సిన వ్యక్తి ఈరోజు చూసుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా జరుగు లేని అరాచకాలు, లేని శాంతి భద్రతల ప్రాబ్లం ఉందని క్రియేట్ చేసే ఆలోచనలో భాగంగా ఢిల్లీ వెళ్ళి మన రాష్ట్ర పరువు తీస్తున్నాడే. గతంలో మీరు చేసిన తప్పుల్ని మేము ఏ రోజన్నా ఢిల్లీ స్థాయిలో వెళ్ళి పోరాడామా? మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసుకున్నాం, మాలాంటి వాళ్ళం బయటకు వచ్చాం. నువ్వు అక్రమ నిర్బంధాలు కేసులు పెట్టినా ఎదుర్కొన్నాం, పోరాడాం, నుంచున్నాం, నిలబడ్డాం. చేతగాని దద్దమ్మలాగా ఆంధ్రప్రదేశ్ పరువు తీస్తూ ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వస్తాయేమో, పరిశ్రమలు వస్తాయేమో ఒక నెల రోజుల వ్యవధిలోనే chandrababu naidu గారు ఎన్నో ఎంఓయూలు కుదుర్చుకున్నారు. భారత్ పెట్రోలియం బీవీ బీపీసీఎల్ ఇక్కడ మన మచిలీపట్నం అరవై వేల కోట్ల పెట్టుబడి, ఇలా పెట్టుబడులు వరద వస్తుంది ఆంధ్రప్రదేశ్కి. అలాగే బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఓ పక్క బడ్జెట్ జరిగేటప్పుడు ఇటువంటి నీచ డ్రామాలు అడిగితే ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సినవి కూడా ఇవ్వకుండా ఆపుతారని చెప్పి ఏదో కుట్రపూరిత ప్రయత్నం చేశాడు, విఫలమయ్యాడు. అంతిమంగా ఏం జరిగింది ఇక్కడ? రాష్ట్రం పరువు తీద్దామని నువ్వు ప్రయత్నించావు, రాష్ట్రం పరువు నిలబడదామని నారా chandrababu naidu గారు కేంద్రం చుట్టూ తిరుగుతూ అటు Modi గారిని, మంత్రివర్గాన్ని ఒప్పిస్తూ, మా మంత్రులు కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అటు కింజరపు రామ్మోహన్ నాయుడు గారు అనుక్షణం chandrababu naidu గారితో సమన్వయంతో రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మంత్రివర్గాలతో చర్చిస్తూ కేంద్ర క్యాబినెట్తో నిన్నటికి నిన్న చూసుకుంటే కేంద్ర బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయల అమరావతి రాజధాని ఏది? ఇదే అమరావతిని నువ్వు కమరావతి అని ఇబ్బంది పెట్టావు, ఎస్సీ రాజధానిని కులముద్ర వేసావు, శ్మశానాలు అన్నారు, పెయిడ్ ఆర్టిస్ట్ అవమానించారు. అదే అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చాడు. అది మగతనం అంటే.
అంటే ఈ వచ్చిన
మేసాలు మెలేయటం, పులివెందుల పులి అని చెప్పుకోవడం కాదు మగతనం అంటే. రాష్ట్రం గురించి అనుక్షణం రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర శ్రేయస్సు గురించి తపన పడుతూ కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు అమరావతికి ఇవ్వటం, అలాగే చెన్నై కోల్కతా కొప్పర్తి కారిడార్ ఏదైతే ఉందో నోడ్ అది డెవలప్ చేయటం, అటు బెంగళూరు హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్న ఓర్వకల్లు నోడ్ని ఈ విధంగా పారిశ్రామిక కారిడార్ని డెవలప్ చేసేందుకు హామీ ఇవ్వటం, వెనకబడిన ప్రాంతాలు యాభై వేల యాభై కోట్ల రూపాయలు తొలి దశలో మంజూరు చేపించారు. పోలవరాన్ని కేంద్రమే భరిస్తుందని చెప్పి కేంద్ర ప్రాజెక్టుగానే గుర్తించి కేంద్రమే మేమే దగ్గరుండి కట్టిస్తామని చెప్పి హామీ తీసుకొచ్చారు. అలాగే చూసుకుంటా ఉంటే రాష్ట్రంలో అనేక అభివృద్ధికి నిన్నటి నిన్న రైల్వే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొమ్మిది వేల నూట యాభై ఏడు కోట్లు కేటాయించారు. అలాగే అమరావతికి రెండు వేల కోట్ల రూపాయలు రైల్వే బడ్జెట్ కేటాయించారు. ఇటు ఇటు అమరావతికి రైల్వే లైను, అలాగే రైల్వే అటు విజయవాడ రైల్వే స్టేషన్ ఎప్పటి నుంచో యాభై సంవత్సరాలకి సరిపడా అభివృద్ధి నిధులు కేంద్రం ఒప్పుకుంది. ఇవన్నీ chandrababu naidu గారి పారదర్శకత, పరిపాలన దక్షతతో, తన యొక్క లౌక్యంతో తెచ్చుకున్న ఇటువంటి విజయాలు. వీటిని మనందరం గుర్తించుకోవాలి. chandrababu naidu గారి కృతజ్ఞతలు చెప్పాలని కూడా ఈ సందర్భంగా నేను తెలుగు యువతగా తెలియజేస్తూ, ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నీచ రాజకీయాలని ఇకనైనా మీరు, నేను తెలుగు యువతగా నేను సలహా ఇస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎప్పటికైనా చేసిన అరాచకాలు, దాడులు, మీ వల్ల నష్టపోయిన తెగిపోయిన మాంగళ్యాలు తెగిపోయి ఎంతోమంది బాధపడతా ఉన్నారు. వాళ్ళందరికీ మీ ముక్కు నేలకు క్షమాపణ చెప్పి రాష్ట్రంలో మీరు చేసిన హత్య రాజకీయాలని చరమగీతం పాడాలని చెప్పి, లేకపోతే రానున్న రోజుల్లో ఇప్పుడు పదకొండు సీట్లు ఇచ్చారు, ఆ పదకొండులో ఒకటే ఎగిరిపోయింది, ఒకటే మిగిలిద్ది, అది నువ్వే మిగులుతావేమో అని చెప్పి ఈ సందర్భంగా నీకు హెచ్చరిస్తావు.
అంటే ఇక్కడ ఏదైతే మీరు నిధులని చెప్తున్నారో ఆ నిధులు కాదు, అప్పులు తెచ్చుకోవడానికి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు, దీనికే పెద్ద సంబరాలు చేసుకుంటారా అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలంటారు?
అప్పులకి పర్మిషన్కి కేంద్రం చుట్టూ తిరగాల్సిన అవసరం మాకేంటండి? ప్రపంచ బ్యాంకు ద్వారా కేంద్రం ఇప్పించింది, అది కేంద్రం చూసుకుంటుంది. ఆ నిర్మలా సీతారామన్ గారు కులంకషం చెప్పారు, అది గ్రాంట్గా ఇస్తున్నాం లేదా ప్రపంచ బ్యాంక్ ఇప్పిస్తున్నాం, అది మేము చూసుకుంటాం, అది కేంద్రం భరించుకుంటుంది, మనకేం సంబంధం? మనకి ఇచ్చారా లేదా, మనకు కావాల్సింది అది, మనకు అభివృద్ధి జరుగుతుందా లేదా మన రాష్ట్రం, అది ముఖ్యంగా ఆలోచించుకోవాలి తప్పితే ఈ అదేదో ఉంటుంది ఏం చేయలేడు మంగళవారం అని ఏడుస్తున్నాడు. అట్లాగే ఇది కూడా పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఏం చేయలేక రా రాష్ట్రంలో ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు ఇస్తే నేను మెడలు వంచి ప్రత్యేక హోదా విభజన హామీలు తీసుకొస్తాను జగన్మోహన్ రెడ్డి ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే ఈరోజు గత ఐదు ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఏం చేశారు? మీ స్వార్థపూరిత సొంత రాజకీయ ప్రయోజనాల కోసం కేసుల నుంచి బయటపడటానికి, జైలుకి వెళ్లకుండా బయటపడటానికి, అటు బాబాయ్ హత్య కేసులో ఉన్న అవినాష్ రెడ్డిని కాపాడుకోవడానికి మీరు కేంద్రం దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ వెళ్ళటం, కూర్చోవటం, పాదపద్మ పూజలు చేసి రావటం తప్పితే, ఫోటోలు దిగి రావటం తప్పితే, నువ్వు ఏ రోజన్నా నువ్వు రాష్ట్రానికి పలానా నిధులు తెచ్చావా, పలానా పలానా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చావా, అలాగే రాష్ట్రానికి విభజన హామీలు తీసుకొచ్చావా? ఈరోజు chandrababu naidu గారు ఏడు ప్రతిపాదనలు కేంద్రం ముందు పెడితే ఆరు ప్రతిపా ఒక దుగరాజపట్నం పోటు తప్పితే ఆరు ప్రతిపాదనలు కేంద్రం ఆమోదించి ఏది తొలి దశలోనే ఏది మొట్టమొదటి బడ్జెట్లో కేటాయించింది. మీరు చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు వైకాపా నాయకులని మీ ద్వారా తెలియజేస్తున్నా, మీరు చూస్తుంది ఇప్పుడు ట్రయల్స్ మాత్రమే, ఇంకో నాలుగేళ్ళు ఉంది, నాలుగు బడ్జెట్లు ఉంటాయనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా. రానున్న రోజుల్లో Chandrababu naidu గారి పరిపాలన దక్షతతో, Modi గారు, Chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారి సమన్వయంతో బి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి నేపథ్యంలో రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ తిరిగి పురోగమనంలోకి రానున్నది. మీరు ఏ విధంగా అయితే రాష్ట్రంలో పద్నాలుగు లక్షల కోట్ల అవినీతులు అప్పుల్లో కూర్చు కూర్చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి బాగు చేసేందుకు నారా chandrababu naidu గారు అనుక్షణం నిద్రలేని రాత్రి గడుపుతున్నారంటానికి ప్రత్యక్ష ఉదాహరణే నిన్న నిన్న ఇవాళ వచ్చిన వార్తలు చూసుకుంటే అటు రైల్వే బడ్జెట్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన బడ్జెట్ కావచ్చు, పోలవరం గురించి కావచ్చు, అటు కారిడార్ డెవలప్మెంట్ కావచ్చు, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి కావచ్చు, ఇది గుర్తుంచుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఇకనైనా రాష్ట్రం పరువు తీసే ఆలోచన మానుకోవాలా. రా బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మీరు పోరాడితే రానున్న రోజుల్లో మరో పది సీట్లు ఇరవై సీట్లు మీరు గెలుచుకుంటారు. అంతేకాని ఈ విధంగా రాష్ట్రం పరువు తీసి రాష్ట్రాన్ని పరిశ్రమలు రాకుండా, పెట్టుబడులు రాకుండా భయభ్రాంతులకు చేసే విధంగా లేని శాంతి భద్రతలు క్రియేట్ చేసి లే లేని దాడులు జరుగుతున్నాయని చెప్పి మీరు క్రియేట్ చేస్తే నమ్మడానికి ఎవరు లేరు. ఎక్కడో పక్క రాష్ట్రాల్లో జరిగిన ఆ ఫోటోలు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ బుక్ బుక్ ప్రింట్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు, మేము చెప్తున్నాం ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఎటువంటి రాజకీయ దాడులు జరగలేదు. ఒక ఒక్క నోషం మా అధినేత నారా chandrababu naidu గారు మా యువనేత సైగ చేస్తే ఏం జరిగిద్దో మీకు తెలుసు. కానీ మేము చేయరు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సహృదయంతో రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతూ రాష్ట్రం బాగుపడాలని కోరుకునే పార్టీ కాబట్టి రౌడీజం, హత్య రాజకీయాన్ని ప్రోత్సహించదు కాబట్టి మీరు ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. రెడ్ బుక్ అని అన్నిసార్లు ఢిల్లీలో మీరు కేకలు గగ్గోలు పెట్టారు. అంటే మా యువనేత స్టామినా ఏందో మీకు మీరు ఒప్పుకున్నట్టే. ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేస్తే వేరే విధంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ని కొన్నాళ్ళు పక్కన పెట్టి, ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి కావాలా, రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి కొంత కొంత లోకేష్ గారు కూడా సమన్వయం పాటిస్తున్నారు. అందులో భాగంగా కొంతవరకు ఏదైతే గతంలో తెలుగుదేశం పార్టీ పైన దాడులు చేసిన ఆఫీస్పై దాడులు కానివ్వండి, అక్రమ కేసు పెట్టిన వాళ్ళ గురించి మాత్రం ఆలోచిస్తున్నారు, దాంట్లో డౌటే లేదు. కానీ ఏది చేసినా రెడ్ బుక్ ఓపెన్ చేసి ఏది చేసినా చట్టబద్ధంగానే వెళ్తాం తప్పితే చట్ట విరుద్ధంగా ఏ ఏ పని చేయం. దానికి chandrababu naidu గారు, లోకేష్ గారు ముందుగానే మా అందరికీ చెప్పాను సందర్భాన్ని తెలియజేస్తాను.